నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. గత నెల 29న 10వ తరగతి విద్యార్థి పుట్టినరోజు సందర్భంగా బర్త్డే బంప్స్ పేరుతో అతని ప్రైవేటు పార్టులపై తన్నారు తోటి విద్యార్థులు. దీంతో అతను స్పృహ తప్పి పడిపోయాడు. బంజారాహిల్స్ కేర్ ఆసుపత్రికి తరలించారు అతని తల్లిదండ్రులు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం స్పందించి ఉంటే తన కొడుకు పరిస్థితి ఇంత తీవ్రంగా ఉండేది కాదని విద్యార్థి తల్లిదండ్రులు వాపోతున్నారు. తన కొడుకుపై దాడి చేసిన వారిపై ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇన్ఛార్జి పైన పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. గత నెల 29న 10వ తరగతి విద్యార్థి పుట్టినరోజు సందర్భంగా బర్త్డే బంప్స్ పేరుతో అతని ప్రైవేటు పార్టులపై తన్నారు తోటి విద్యార్థులు. దీంతో అతను స్పృహ తప్పి పడిపోయాడు. బంజారాహిల్స్ కేర్ ఆసుపత్రికి తరలించారు అతని తల్లిదండ్రులు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం స్పందించి ఉంటే తన కొడుకు పరిస్థితి ఇంత తీవ్రంగా ఉండేది కాదని విద్యార్థి తల్లిదండ్రులు వాపోతున్నారు. తన కొడుకుపై దాడి చేసిన వారిపైన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇన్ఛార్జి పైన పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, ఏంటి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో జరిగినటువంటి ఈ దారుణ ఘటన ఏంటి? ఇంత అంటే పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? మరోపక్క బర్త్డే బంప్స్ పేరుతోటి తోటి విద్యార్థిపై ఎలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డారు? మరోపక్క తల్లిదండ్రులు ఎలా స్పందిస్తున్నారు? Likhitha.
Right, thank you Ravi. నిజంగా చెప్పాలంటే ఇది చాలా దారుణమైన సంఘటన అని చెప్పుకోవచ్చు. పాఠశాల ఆవరణం అంటేనే మనం ముందుగా నేర్చుకునే స్థలం. అంతేకాకుండా ఎవరైనా కానీ ఇక్కడి నుండే ప్రతిదీ జీవిత పాఠాలు కూడా నేర్చుకోవడానికి సిద్ధమయ్యే ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది స్కూల్ అనే చెప్పుకుంటారు. ఎందుకంటే అక్కడ ఉన్న టీచర్స్ కావచ్చు, ఆ పూర్తి స్థాయి వాతావరణం కావచ్చు, మనం బయటకు వెళ్ళిన తర్వాత ఎలా బతకాలి అనేది నేర్పించడం, మనం చేసే ప్రతి తప్పును కూడా గురువులు గుర్తుపట్టి ఇది తప్పు, ఇది రైట్, ఇలాంటివి చేయకూడదు అంటూ కూడా ఆ పిల్లలకు చెప్పే పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఓ 10th class విద్యార్థి అసలు స్కూల్లో ఈ యొక్క బర్త్డే వేడుకలు చేసుకోవడమే సరికాదు అని అంటే సరే సరదాగా చేసుకున్నారు. ఆ సరదా పూర్తి స్థాయిలో ఒక మనిషి ప్రాణం మీదకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ స్టేజ్ లోనే వీళ్ళు ఇంత దారుణంగా ప్రవర్తిస్తే వీళ్ళు స్కూల్ తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత కాలేజీ దశలో కావచ్చు లేదా ఉద్యోగం చేసే దశలో కావచ్చు, ఇంకెంత దారుణంగా తయారవుతారు అనే విషయం పైన కొంతవరకు ఈ విషయం తెలిసిన నెటిజన్లు అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అటు తల్లిదండ్రులు కూడా తమ పిల్లవాడు హ్యాపీగా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకునే సమయంలో ఇలాంటి దారుణ సంఘటన జరగడంతో నిజంగా చాలా బాధాకరమైన పరిస్థితి. అసలు స్కూల్ యాజమాన్యం వీరిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, వాళ్ళు అసలు బర్త్డే వేడుకలు చేసుకోవడం ఏంటి, అక్కడ క్రమశిక్షణ ఎంతలా లోపించింది అనేది క్లియర్ గా కనిపిస్తుంది. దీనిపై ఇప్పటికే ఆ తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఆ విద్యార్థులు ఎవరు ఇలాంటి చర్యకు సరదా సరదా అంటూ వెళ్లి పూర్తి స్థాయిలో మనిషి ప్రాణం మీదకి తీసుకొచ్చారు, ఇట్లాంటి చర్యలు చేయడానికి స్కూల్లో అనుమతి ఎవరిచ్చారు అంటూ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు స్కూల్ యాజమాన్యం మాత్రం మాకేమీ తెలియదు అంటూ కూడా బొంకే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మేము పిల్లల్ని మందలించే ప్రయత్నం చేస్తాం, అయినా వాళ్ళు వినట్లేదు, అందుకోసమే మేమేం చేయలేకపోయామంటూ ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. బట్ తల్లిదండ్రులు మాత్రం దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలంటూ కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు పోలీస్ స్టేషన్ లో కూడా ఇప్పటికే కేసు నమోదైంది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి కూడా దర్యాప్తు చేస్తాము. అంతేకాకుండా మరోసారి ఇట్లాంటి చర్యలు కనుక రిపీట్ అయితే మాత్రం స్కూల్ యాజమాన్యం పైన కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అంటూ కూడా ఇటు పోలీస్ అధికారులు చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. Ravi.
Right, thank you Likhitha.